తవాపర్ణే కర్ణే.
తవాపర్ణే కర్ణే. తవాపర్ణే కర్ణే.
జపనయన పైశూన్యచకితాః.
జపనయన పైశూన్యచకితాః. జపనయన పైశూన్యచకితాః.
నిలీయంతే తోయే.
నిలీయంతే తోయే. నిలీయంతే తోయే.
నియతమనిమేషాః.
నియతమనిమేషాః. నియతమనిమేషాః.
శఫరికాః.
శఫరికాః. శఫరికాః.
ఇయం చ శ్రీర్బద్ధ.
ఇయం చ శ్రీర్బద్ధ. ఇయం చ శ్రీర్బద్ధ.
ఛదపుటకవాటం కువలయం.
ఛదపుటకవాటం కువలయం. ఛదపుటకవాటం కువలయం.
జహాతి ప్రత్యూషే.
జహాతి ప్రత్యూషే. జహాతి ప్రత్యూషే.
జహాతి ప్రత్యూషే.
జహాతి ప్రత్యూషే. జహాతి ప్రత్యూషే.
నిశిచ విఘటయ్య.
నిశిచ విఘటయ్య. నిశిచ విఘటయ్య.
ప్రవిశతి.
ప్రవిశతి. ప్రవిశతి. ధన్యవాదాలు.
శుభమస్తు మాన్య. ఇక్కడ కూడా మనకి అమ్మవారి నేత్ర సౌందర్యాన్ని వర్ణిస్తూ శంకరాచార్య స్వామి వారు ఈ శ్లోకాన్ని అద్భుతంగా రచన చేసి ఉన్నారు. ఆ కళ్ళ దగ్గర నుంచి కదలలేకపోతున్నారు స్వామివారు. మళ్ళీ మళ్ళీ కళ్ళకు సంబంధించినటువంటి వర్ణననే చేస్తూ ఉన్నారు. సాధారణంగా కళ్ళని కలువలతోనూ చేపలతోనూ పోలుస్తూ ఉంటారు. నీ కళ్ళు కలువల్లాగా ఉన్నాయి, కమలాల్లాగా ఉన్నాయి. మీనాక్షి మీనముల వంటి నేత్రములు కలది, చేపల్లాగా ఉన్నాయి, ఇలా పోలుస్తుంటారు. ఆ రెండు పోలికలు ఇక్కడ చెప్తూ ఉన్నారు స్వామివారు. అపర్ణే, ఓ అపర్ణాదేవి, ఓ పార్వతీదేవి, తవ జపనయన పైశూన్య చకితాహ, నీ కళ్ళు చెవుల వరకు వ్యాపించి ఉన్నాయి. నీ కళ్ళు చెవుల వరకు ఎందుకు వెళ్ళాయి? మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళామంటే ఏదన్నా పని ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అలా కళ్ళు చెవుల దగ్గరికి ఎందుకు వెళ్ళాయి? పనుండి వెళ్ళాయి అని శఫరికాహ, శఫరికలని ఒక రకమైన చేపలు అవి అనుకుంటూ ఉన్నాయట. ఆ చేపలు బేడిస చేపలు అంటారట తెలుగులో. అవేమనుకుంటున్నాయి? ఈ అమ్మవారు కనురెప్ప వేయడం లేదు, ఆమె కనురెప్ప వేయకుండా ఉండటము ఎందువల్ల జరుగుతోంది? ఆమె కనురెప్పను మేము దొంగిలించేశాము అనే విషయాన్ని ఈ కళ్ళు వెళ్ళి చెవులతో చెబుతాయేమో. కళ్ళు చెవులతో ఆ మాట చెబితే చెవులు నిర్ణయం తీసుకొని మన మీద ఏమైనా మనకేదైనా శిక్ష విధిస్తాయేమో అని నిలీయంతే తోయే తోయే ఆ సముద్ర జలాలలో ఇంకా లోపలికి అడుగు భాగంలోకి వెళ్ళిపోయి నిలీయంతే దాక్కుంటూ ఉన్నాయట చేపలు. ఇంకా ఈ కలువలు ఏం చేస్తూ ఉన్నాయి? రాత్రి సమయంలో వికసిస్తూ ఉన్నాయి. కలువలు రాత్రి సమయంలో ఎందుకు వికసిస్తున్నాయి? పగటి పూట వికసించవచ్చు కదా అంటే, ఆ కలువలలో ఉండవలసినటువంటి కువలయ లక్ష్మి, ఆ కలువల తేజస్సు, ఆ కలువల లక్ష్మీదేవి కలువలో ఉండకుండా పగలంతా ఎక్కడికో వెళ్ళిపోతుందట.
అమ్మవారి కళ్ళలాంటి రేకులు ఈ కలువల దగ్గర ఉన్నాయి అనేటువంటి విషయం తెలిసిపోయి అమ్మవారు తమల్ని ఎక్కడ దండిస్తుందోనని ఈ ఆ కలువల కువలయ లక్ష్మి పగలంతా వాటిని తలుపుల్లాగా వేసేసి, అంటే కలువలు ముడుచుకుపోతాయి కదా, ఆ గృహానికి తలుపులేసేసి, కలువ అనేటువంటి గృహానికి తలుపులేసేసి పగలంతా ఎక్కడికో వెళ్ళి దాక్కొని రాత్రి సమయంలో వచ్చి అక్కడ ఉంటుందట. రాత్రి సమయంలో వచ్చి దాన్ని విఘటయ్య ప్రవిశతి, ఆ తలుపులన్నింటినీ తెరుచుకొని లోపలికి ప్రవేశిస్తూ ఉంది. జహాతి ప్రత్యూషే, ప్రొద్దున్నే మళ్ళీ ఆ కలువని వదిలేసి ఆ కలువ లక్ష్మి వెళ్ళిపోతూ ఉంది. అంటే కాంతి, లక్ష్మి అంటే కాంతి అని అర్థం ఇక్కడ. ఆ కలువల కాంతి ప్రొద్దున్నే వెళ్ళిపోయి రాత్రి సమయంలో ఎవరు చూడకుండా వచ్చి లోపలికి ప్రవేశించి కలువను వికసింపజేస్తూ ఉంది. ఇలా ఎందుకు చేస్తున్నాయి అని అనుకుంటున్నారు అని అంటే, ఇది ఒక అతిశయోక్తి. అవేం అలా చేయట్లేదు. ఈ బేడస చేపలు అనేటివి లోతైన నీళ్ళల్లో ఉంటాయి. కానీ కవి ఏం చెప్తున్నాడు? అవి నీళ్ళ లోపల దాక్కున్నాయి అని చెప్తున్నాడు. అవి ఉండేదే నీళ్ళల్లో, పుట్టేది, పెరిగేది, చచ్చేది అన్ని నీళ్ళల్లోనే. కానీ కవి యొక్క ఊహ ప్రత్యేకంగా ఉంది. అమ్మా, అవి నీ కళ్ళల్లో ఉన్నటువంటి అనిమేషత్వం, అంటే కనురెప్ప వేయకుండా ఉండడం అనే లక్షణము ఆ చేపల్లో కూడా ఉంది. కాబట్టి నేను కనురెప్ప వేయకుండా ఉన్నందుకు అది చూసి ఇవి కూడా కనురెప్ప వేయకుండా ఉన్నాయి, నన్ను వెక్కిరిస్తున్నాయి అని అమ్మవారు అనుకొని తమల్ని ఎక్కడ దండిస్తాయో, అమ్మవారు ఎక్కడ తమని దండిస్తుందో అని భయపడి నీళ్ళల్లో లోపలికి వెళ్ళి దాక్కున్నాయి అని కవి వర్ణన చేస్తూ ఉన్నాడు. కలువలు రాత్రి సమయంలోనే వికసిస్తాయి, పగటి సమయంలో వాడిపోతాయి. అది సహజమైన లక్షణం. కానీ కవి ఏమంటున్నాడు? ఆ కలువలలో ఉండాల్సినటువంటి లక్ష్మి అంటే కాంతి, కలువలు వికసించడం అనే కాంతి నీకు భయపడి పగలంతా ఎక్కడో దాక్కొని రాత్రి సమయంలో వచ్చి ఆ కలువలో ప్రవేశించి దాన్ని వికసింపజేస్తూ ఉంది అని చెప్తున్నారు స్వామివారు. కవులు ఇలాంటి ఊహలే చేస్తారు. ఆ ఊహ అనేది ఒక అత్యద్భుతమైనటువంటి సౌందర్యాన్ని ఇస్తుంది ఆ భావానికి. అది చదువుకునేటువంటి వాళ్ళకి ఎంత అందమైనటువంటి వర్ణన చేశారు ఇక్కడ అని చాలా సంతోషం కలుగుతుంది. అటువంటి ఈ శ్లోకం మనం ప్రతిరోజు 45 రోజుల పాటు రోజు 1000 సార్లు చదవడం ద్వారా మనకి అన్ని మందిరాలలో సులభంగా ప్రవేశం లభించి దేవతల యొక్క దర్శనం దొరుకుతుంది. తర్వాత తాళం వేసి ఉన్నటువంటి తలుపులు కూడా తెరుచుకుంటాయి. అనావృష్టి బాధ తొలగిపోతుంది. ఏ ఊళ్ళో అయితే వర్షాలు లేక పరితపిస్తూ ఉంటారో, పంట పొలాలు ఎండిపోతున్నాయండి, మాకు వర్షాలు కావాలండి అంటూ వాళ్ళు ఈ శ్లోకాన్ని రోజు 1000 సార్లు చదవడం ద్వారా వాళ్ళ ఊర్లో వర్షం పడుతుంది, పంటలు బాగా పండుతాయి. అమ్మవారికి తేనె నైవేద్యంగా పెట్టాలి అని ఇక్కడ చెప్పారు. కాబట్టి చూడండి, ఒక తపస్సు అనేది చేయకుండా ఒక వ్యక్తికి వరం అనేది రావడం అనేది కుదరదు. ఆ తపస్సాధన అనేది ఉంటేనే ఎంతటి వారికైనా సరే ఫలితం అనేది దక్కుతుంది, లేకపోతే ఫలితాలు అనేవి దక్కదు. ఊరికే మనం ఒక చోట కూర్చొని అమ్మ నాకు అది ఇవ్వు, అమ్మ నాకు ఇది ఇవ్వు, అమ్మ నాకు అది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి, కోరికలు కోరుకుంటే అవుతుందా? తపస్సు చేయాలి. ఇప్పుడు ఈ శ్లోకం 1000 సార్లు చెప్పడం అని అంటే నియమనిష్టలతో కూర్చొని 1000 సార్లు ఎంత సమయం పడుతుంది? ఒక్కసారి చదువుకోవడానికి నిమిషం అంటే 1000 సార్లు చెప్పడానికి 1000 నిమిషాలు పడుతుంది.
అలా ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా ఫలితం అనేది ఖచ్చితంగా మనకు లభిస్తుంది. ఈ శ్లోకంలో అపర్ణే, ఓ అపర్ణాదేవి అని స్వామి సంబోధిస్తున్నాడు. అపర్ణ అంటే ఆకు కూడా తినకుండా వదిలివేసిన దాన. పర్ణం అంటే ఆకు, అపర్ణం అంటే ఆకును కూడా వదిలేసినటువంటిది. ఉపవాసం చేసేటువంటి క్రమంలో ఒక్కొక్క ఆహార పదార్థాన్ని వదిలేసి చివరికి అన్నం కూడా వదిలేసి ఏమైనా పండ్లు తినుకుంటూ ఉంటారు. తర్వాత ఆ పండ్లని వదిలేస్తారు. ఇంకేం తినాలి? పండ్లు కూడా వదిలేసేస్తే ఆకులు తినాలి. తులసి దళాలు లాంటివి తిని తపస్సు చేసుకుంటూ ఉండాలి. అదొక ఉపవాస వ్రతం. అలా పండ్లను వదిలి కాయలు, కాయలను వదిలి ఆకులు తింటూ ఆ ఆకులు కూడా వదిలేసి నీళ్లు తాగుతూ ఉపవాసం చేయడం, నీళ్లు కూడా వదిలేసేయడం, అంత కఠినమైన ఉపవాసాలను చేస్తూ ఘోరమైనటువంటి ఎండలో ఒంటికాలి మీద నిలబడి తపస్సు చేసి అత్యంత ఎముకలు కొరికే చలిలో ఒంటికాలు మీద నిలబడి తపస్సు చేసి కుండపోతగా గాలి వాన వర్షం కురుస్తూ ఉన్నా సరే తాను రెండు చేతులు పైకెత్తి ఒంటికాలి పైన నిలబడి తపస్సు చేసి ఎంతోమంది మహర్షులు కూడా చేయలేనటువంటి కఠినమైన తపస్సు చేసి ఆ మహాదేవుడైనటువంటి శంకరుని తన భర్తగా పొందింది పార్వతీదేవి. అలా పర్ణములను కూడా తినకుండా వదిలివేసినది గనక ఈమెకు అపర్ణ అని పేరు వచ్చింది. చూసారా, అంతటి ఆదిపరాశక్తి అయినప్పటికీ కూడా ఆ పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడం కోసం ఆవిడ కూడా కఠోరమైనటువంటి తపస్సు చేసి, జపాలను చేసి, ఉపవాసాలను చేసి ఎన్నో రకాలుగా కృంగి కృషించిపోయిన తర్వాత ఆయన అనుగ్రహం కలిగింది ఆవిడ మీద. మనం ఎంతటి వారం అండి? కాబట్టి మనము స్వామివారి మంచి సులభమైన ఉపాయం చెప్పారు. ఈ శ్లోకాన్ని 1000 సార్లు చదవండి, మీకు కావలసినటువంటి వరం దొరుకుతుంది. ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మీకు సులభంగా ప్రవేశం కలుగుతుంది. అక్కడ ఉన్నటువంటి దేవుడి దర్శనం సులభంగా దొరుకుతుంది. అంటే మనకు అక్కడ ఉన్నటువంటి దేవుడు ఎవరైతే ఆయన సులభంగా అనుగ్రహించినట్టే కదా. అంతకన్నా మనకు కావాల్సిందే ఉందండి. అటువంటి అత్యద్భుతమైన సకల దేవతల ఆలయాల్లోకి సులభంగా మనం వెళ్ళగలిగేటువంటి శ్రేష్టమైన అవకాశాన్ని ఇచ్చేటువంటి శ్లోకం ఇది. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని మనకు సులభంగా పొందడానికి కావలసినటువంటి అవకాశాన్ని ఇచ్చేటువంటి శ్లోకం ఇది. అలాగే అనావృష్టి, వర్షము లేకపోవడం, వర్షం అనేది లేకపోవడం అనేది జరిగితే చాలా పొలాలలో పంటలు వేసుకునే అవకాశం ఉండదు. పొలాలలో ఏమీ పండకపోతే మన దగ్గర వేలకు వేలు కోట్లకు కోట్లు డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఏం తింటామండి? పొలంలో రైతు పండిస్తేనే మన దగ్గర ఉన్నటువంటి రూపాయికి విలువ. ఆ రూపాయి పెట్టి మనకు కావలసినటువంటి కూరగాయలు, ఆకుకూరలు, కందిపప్పు, బియ్యము లాంటివి పొలాలలో పండినటువంటివే అవన్నీ. అవి తెచ్చుకొని మనకు తగ్గట్టుగా వాటిని వండుకొని జాగ్రత్తగా భోజనం చేస్తున్నాం. పొలాలలో పండాలి అంటే వర్షాలు పడాలి. కాబట్టి ఆ అనావృష్టి దోషాన్ని పోగొట్టి చక్కగా వర్షాలను కురిపింపజేస్తుందట ఈ శ్లోకము. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాస్య ఫరికాః ఇయం చ శ్రీర్బద్ధ ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. శ్రీమాత్రే నమః. శాంతి మంత్రంతో ఈనాటి పాఠాన్ని పూర్తి చేసుకుందామండి. ఒకరు శాంతి మంత్రం చెప్పండి.
నేను చదువుతాను గురుగారు.
చదవండి.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.